Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఆ పార్టీ నుండే ఎంపీగా పోటీ చేస్తున్న sania mirza. ప్రముఖ టెన్నిస్ ప్లేయర్ sania mirza గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇటీవల కాలంలో తన భర్త నుండి విడాకులు తీసుకున్నప్పటి నుండి ఎక్కువగా ఈమె పేరు వినిపిస్తూనే ఉంది. ఇప్పుడు తాజాగా sania mirza లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా హైదరాబాద్ లోక్సభ స్థానం బీజేపీ అభ్యర్థిగా ఉన్న డాక్టర్ మాధవీలత మీద పోటీగా sania mirza కాంగ్రెస్ పార్టీ నుండి బరిలోకి దిగబోతోంది. ఈ విషయం తెలిసి అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా సానియా మీర్జాకి మద్దతు తెలుపుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తెలంగాణ రాష్ట్ర బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న ఈమె పలుకుబడికి కాంగ్రెస్ పార్టీ వినియోగించుకోవాలని పక్కా ప్రణాళికతోనే హైదరాబాద్ లోక్సభకు చెందిన మహిళా ఓటర్లు కూడా ఈమెకు మద్దతు ఉండటంతో ఈమెను హైదరాబాద్ నుండి పోటీ చేయించాలని చూస్తున్నారు. 2003 నుండి టెన్నిస్ క్రీడాకారిణిగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టిన sania mirza అంచెలంచెలుగా ఎదుగుతూ అంతర్జాతీయ స్థాయిలోనే నెంబర్ 1గా నిలబడి దేశానికి మంచి పేరు తెచ్చింది. sania mirza సోదరి కూడా ఆనం మీర్జా ఒక క్రికెటర్. ఈమె ఎవరో కాదు, సీనియర్ కాంగ్రెస్ నేత అజారుద్దీన్ కోడలుగా ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీలో sania mirza కూడా కాస్త ఎక్కువ పలకబడి ఉన్నట్టుగా కనిపిస్తోంది. 2021లో కూడా వైఎస్ షర్మిల గారిని కూడా మర్యాదపూర్వకంగా ఆమె కలవడం జరిగింది. అందుకే ఈమె కూడా sania mirza హైదరాబాద్ నియోజకవర్గం నుండి పోటీ చేయడానికి ప్రోత్సహిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రానికి చెందిన చాలామంది కాంగ్రెస్ నేతలు కూడా sania mirza హైదరాబాద్ లోక్సభ స్థానం నుండి పోటీ చేస్తే ఖచ్చితంగా ఫలితాలు అనుకూలంగా వస్తాయని భావిస్తున్నారట. ఒకవేళ సానియా మీర్జాకు టికెట్ ఇస్తే మజ్లిస్ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీపై ప్రధాన పార్టీలు కూడా మహిళలను పోటీ చేసేలా చేస్తున్నారు. అందుకే మహిళల చేతిలో ఓటమి కాకూడదని మజ్లిస్ చీఫ్ కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ కూడా ఇదే స్థానం నుండి బరిలోకి దిగబోతున్నారు. ఇక ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ తరఫున పోటీ చేసే ఎంపీ అభ్యర్థుల జాబితా దాదాపు ఖరారైనట్లుగా సమాచారం. బుధవారం ఢిల్లీలో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం కానుంది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాపై తుది కసరత్తు ముమ్మరం చేశారు. కాంగ్రెస్ పార్టీ hyderabad mp అభ్యర్థిగా ప్రముఖ టెన్నిస్ ప్లేయర్ sania mirza పేరు దాదాపుగా ఖరారైనట్లుగా తెలుస్తోంది. ఆమె పేరును అజారుద్దీన్ ప్రతిపాదన చేశారు. అటు సానియా స్టార్ ఇమేజ్ కూడా కలిసి వస్తుందని హస్తం నేతలు భావిస్తున్నారు. అసదుద్దీన్పై సానియా లాంటి ఫేమస్ స్టార్ పోటీ చేస్తే తప్పకుండా ప్రభావం ఉంటుందని భావిస్తున్నారు. ఇదే విషయంపై కాంగ్రెస్ నేతలు సానియాతో చర్చించినట్లు సమాచారం.